దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ యొక్క నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, దేవునితో సమయాన్ని గడిపారని నమ్ముచి ఉన్నాను. ప్రతి దినము కూడా ప్రభుతో సమయాన్ని గడపండి. ఈ దినం దేవాది దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనములు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభువా. మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట ఇరవై ఐదవ సంకీర్తన నాలుగవ చరణమును చదువుకుందాం. యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు, ఎవరికి మేలు చేయాలంట? మంచి వారికి, అలాగే యథార్థమైనటువంటి హృదయం కలిగినటువంటి వారికి మేలు చేయము అని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మేలు చేసే దేవుడు, కనికరించే దేవుడు, కృప చూపించే దేవుడు, సహాయం చేసే దేవుడు. ఎవరికి చేస్తాడు అంటే మంచి వారికి, ఈ లోకంలో నమ్మకముగా యథార్థముగా జీవిస్తున్నటువంటి వారికి. దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులము అని మనం చెప్పుకుంటూ ఉన్నాం, విశ్వాసులము అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. దేవుని ఎడల నమ్మకముగా మంచి మనసాక్షి కలిగి మనం జీవించగలుగుతూ ఉంటున్నామా? మంచిగా మనము ఉండగలుగుతూ ఉన్నామా? మన తోటి సహోదరులు, తోటి సహోదరి ఎడల మంచిగా ప్రవర్తించగలుగుతూ ఉన్నామా? యథార్థమైనటువంటి హృదయాన్ని మనము కలిగి ఉండగలుగుతూ ఉన్నామా? దేవుని బిడ్డలు, ఈ లోకంలో మనం జీవిస్తున్నాము. దేవుని ఎడల, మనుషుల ఎడల మనము నమ్మకముగా మనం జీవించినప్పుడు వాక్యం తెలియచేస్తూ ఉంది, నమ్మకమైనటువంటి వానికి దీవెనలు మెండు. కాబట్టి ఈరోజు మనము మంచిగా మనం జీవించినప్పుడు, యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి మనం జీవించినప్పుడు, దేవుడు ఆశించినట్లుగా మనం ఈ లోకంలో జీవించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు మేలు చేస్తాడు. మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడు.
దావీదు జీవితంలో మనం గమనిస్తే దావీదు సౌలు ఎడల దేవుని బిడ్డల మంచి మనసాక్షి కలిగినటువంటి ఒక వ్యక్తిగా అతడు ఉంటూ ఉన్నాడు. అనేక మార్లు సౌలు దావీదును చంపాలని ప్రయత్నం చేశాడు. దావీదును వెతుకుతూ ఉన్నాడు. దావీదు దొరికితే బాగున్ను అని సౌలు అనుకుంటూ ఉన్నాడు, తరుముతూ ఉన్నాడు. దావీదు ఎంత మంచివాడంటే సౌలును చంపడానికి ఒక అవకాశము దొరికినప్పటికీ కూడా తన యొక్క తోటి సహవాసము కలిగినటువంటి వారు కూడా సౌలును చంపేద్దాం, దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చారు అని చెప్పినప్పటికీ కూడా దావీదు సౌలును చంపడానికి ఇష్టపడలేదు. అతడు దేవుని చేత అభిషేకింపబడినటువంటి వ్యక్తి కాబట్టి అతనిని నేను ముట్టుకోవడానికి కూడా ఇష్టపడడం లేదు, అతనిని చంపడానికి నాకు ఇష్టం లేదు, ఎందుకంటే దేవుని చేత అభిషేకం పొందినటువంటి వ్యక్తి అని సౌలును చంపలేదు. దేవుని బిడ్డలారా, మంచి మనసు కలిగినటువంటి వ్యక్తి దావీదు. శత్రువు ఎదురుగా నిలబడినప్పుడు శత్రువును ప్రేమించినటువంటి వ్యక్తి, శత్రువును చంపకుండా విడిచిపెట్టినటువంటి వ్యక్తి. అంత మాత్రమే కాకుండా దేవునికి యథార్థంగా దావీదు జీవించాడు. అందుకే దావీదును ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. దావీదు తర్వాత తన కుమారుణ్ణి కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి దేవుని మందిరము కట్టే పనిని తన కుమారునికి దేవుడు అప్పగించాడు. ఎందుకంటే దావీదు అంత మంచి మనసాక్షి కలిగి దేవుని ఎడల మనుషుల ఎడల నమ్మకముగా యథార్థంగా జీవించాడు కాబట్టి దావీదును దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు దేవుడు మనలను కూడా ఆశీర్వదించాలంటే, మేలు చేయాలంటే, సహాయం చేయాలంటే మంచివారిగా మనం జీవించాలి. దేవుని ఎడల యథార్థంగా మనం జీవించినప్పుడు దేవుని కృపను పొందుకుంటాం. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనములు, స్తోత్రములు తండ్రి. ఈ యొక్క వాగ్దానం ఇచ్చారు నాయన, మాకు సహాయం చేయండి, మేలు చేయండి అయ్యా. మమ్మల్ని దీవించి నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని, కనికరించమని, కృప చూపించమని, ప్రతి ఒక్కరికి సమాధానం సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. God bless you.